ఇంతకుముందు మనం డీలక్స్ క్వాలిటీతో ఇంజిన్ ముద్దలు తెప్పించాం, I E thirty four F engine. Same అదే ఇంజిన్ ముద్దతో మనం స్ప్రేయర్ అయితే ఇప్పుడు తీసుకురావడం జరిగింది. ఆల్రెడీ కేకే త్రిబుల్ నైన్ అనే బ్రాండ్ ఇంత ముందు ఉంది, బట్ ఈసారి ఇంజిన్ అనేది చేంజ్ చేసాం. ఎందుకంటే రైతులకి క్వాలిటీ ఇవ్వాలనే ఉద్దేశంతో ఇంజిన్ అయితే తీసుకొచ్చాం. ఇప్పుడు ఒకసారి ఈ ఇంజిన్ ఎలా పనిచేస్తుంది, స్ప్రేయింగ్ ఎలా వస్తుందో చూద్దాం. నరేష్ ఒకసారి ఆన్ చేయి. మనం ఆల్రెడీ చైనీస్ ఇంపోర్టెడ్ గన్తో స్ప్రేయర్తో పాటు వచ్చే గన్తో స్ప్రేయింగ్ చూసాము. సో ఇప్పుడు మనం మన దగ్గర తయారైన ఈ హైజెట్ గన్ను అలానే హెచ్టిపి గన్తో టెస్ట్ చేద్దాం స్ప్రేయింగ్ ఎలా వస్తుందో. సో ఇప్పుడైతే మనం ఈ స్ప్రేయర్ యొక్క స్ప్రేయింగ్ చూసాము. సో ఎవరన్నా కానీ ఈ స్ప్రేయర్ కావాలంటే పైన ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయండి, మీకు వెంటనే డెలివరీ చేస్తాం. దీని ప్రైస్ వచ్చేప్పటికల్లా ఎనిమిది వేల మూడు వందలు. అదే మనకి మనం తయారు చేసిన హెవీ గన్స్ తో కావాలంటే ప్రైస్ అయితే యాడ్ అవుతుంది. సో మీ అవకాశాన్ని బట్టి మీరు చూజ్ చేసుకోవచ్చు.